హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam Lux. ఇంకా ఈరోజైతే మార్నింగే ఇలాగా ఉల్లిపాయలు మిషన్ దీంట్లో వేసి మేకర్లో ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను. ఇదైతే పెసర దోసకండి. నైట్ పొట్టు పెసరపప్పును నానబెట్టుకుని తెల్లారి ఇలా రుబ్బి పెట్టుకున్నాను. పిల్లలకి ఇలా చిన్న చిన్నగా పెసరట్లు వేసి ఇచ్చాను. ఇంకా టేబుల్ మీద పచ్చళ్ళు అయితే ఫ్రెష్గా ఏమీ లేవని పండు మిరపకాయ పచ్చడి ఉంటే ఆ తర్వాత తాలింపేసి ఇది టేబుల్ మీద పెట్టాను. బియ్యం అయితే కడిగి కుక్కర్లో పెట్టేసుకున్నాను రైస్ కోసం. ఇదైతే బూందీ కూరండి. ఒక కళాయిలో ఆయిల్ పోసి కొంచెం జీడిపప్పు వేగించి జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేగి మగ్గిన తర్వాత ఒక గ్లాస్ పోసి వాటర్ పోయాలి. ఒక గ్లాస్ వాటర్ పోసిన తర్వాత ఉప్పు, కారం వేసి ఆ ఉల్లిపాయలు బాగా ఎగిరిన తర్వాత కొంచెం చెమ్మగా కొంచెం వాటర్ ఉన్నప్పుడు బూందీ వేసేయాలి. ఆ చిన్న వాటర్కి సరిపోతుంది. ఇంకా ఇలా మగ్గటం. ముందే బూందీ వేయకూడదు, లాస్ట్లో దించి ముందు వేస్తే సరిపోతుంది. భలే బాగుంటుందండి ఇదైతే. ఇంకా నెయ్యి, పెరుగు. ఇంక ఇదేనండి ఈరోజు వంట అయితే. ఈరోజు స్నాక్స్ ఒకటి తయారు చేసాను, పాతకాలం నాటి స్నాక్స్ అదేనండి. గోళీలు అంటారు కదా, వెన్నుండలు అంటారు, గోళీలు అంటారు అది. ఇది కూడా నైటే నానబెట్టుకున్నానండి. ఒక గ్లాసు బియ్యం, రేషన్ బియ్యమే. దాన్ని తెల్లారి మిక్సీ వేసి జల్లెడ పెట్టి ఈ వచ్చిన పిండిని కాస్త వెన్న ముద్ద వేసి బాగా పిండికి పట్టించాను. వెన్నపూస పట్టించిన తర్వాత ఇలాగా తడి పిండి మూల వెన్నపూసతో ఇలా ఉండ అయిపోతుందండి. ఒకవేళ అవ్వకపోతే 2 చుక్కలు కొంచెం చిన్న గ్లాసుడు కానీ పాలుంటే పోసుకోవాలి, లేదంటే వెన్నపూస దగ్గర పెట్టుకుని ఆ వెన్నతోటైనా ఇలా కలిపేసుకోవచ్చండి. ఇలా బాగా పిండి పట్టి మెత్తగా అయిన తర్వాత ఇలా నలుపుగా నలుపుగా ఇలా మెత్తగా వస్తుంది. దీన్ని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. పాతకాలంలో ఇదివరకు రోజుల్లో అమ్మమ్మలు మన చిన్నప్పుడు ఇలాగ వెన్నుండలు ఉండేవారు. ఇప్పుడు ఈ వెరైటీలు చేయడము కష్టమే, ఇప్పుడున్న పిల్లలు ఎవరు చేయలేరు. చూడండి, ఇలా చిన్నగా ఉండలు చేసుకురావాలి. ఇప్పుడున్న వాళ్ళందరూ అన్నీ ఆర్డర్ పెట్టుకోవడం, బిగ్ బాస్కెట్లో ఉండగాను ఇంకా అన్నీ ఆర్డర్లే కదండి ఈ ఉండలు. కానీ ఇవి ఆరోగ్యకరమైన. ఇందులో ఏముందండి, బియ్యం పిండి, వెన్నపూస, కాస్త ఉప్పు అంతే కదా. ఆయిల్లో పోసి వేగిస్తే ఇలా వచ్చినాయండి. చాలా గుల్లగా ఉన్నాయండి, బాగున్నాయండి. దీన్ని బెల్లం పాకం కూడా పడతారు. ఇవి ఈసారికి పట్టలేదు, ఇలా చాలా గుల్లగా ఉన్నాయని ఇలా వదిలేసాను. బాగున్నాయండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా పిల్లల యాక్టివిటీస్కి వెళ్తే ఈరోజు ఇదేదో ఎక్సర్సైజు, డ్యాన్స్ చేయిస్తున్నారు. గౌతమ్ సమన్విత ముందు లైన్లో ఉన్నారు, బాగానే చేస్తున్నారు.
ఇక్కడైతే పేపర్ బోట్ చేయించారంట. దాన్నేమో పేపర్ కంటించారు. ఇదేదో రింగ్ యాక్టివిటీస్ ఏదో గేమ్ లాగా ఆడిస్తున్నారు. అనుకుంటాం కానండి, పిల్లల్ని మనం ఇంట్లో 2-3 గంటలకే భరించలేము అల్లరి అనుకుంటాం. ఆ టీచర్కి ఒక నమస్కారం పెట్టచ్చు. మార్నింగ్ నుంచి 4 ఓ క్లాక్ వరకు ఎలా ఓపికగా పిల్లల్ని ఆడిస్తూ, వర్క్ చేయించుకుంటూ, హోంవర్క్ ఇస్తూ, అలా చేయించుకుంటూ ఉంటాం. వాళ్ళకి కూడా పాపం చాలా కష్టమండి అనుకుంటాం కానీ టీచర్స్ చాలా ఓపికతో నేర్పుతో చేయాలండి ఎల్కేజీ యూకేజీ పిల్లలందరికీను. ఇంట్లో అయితే అంత వినకపోయినా టీచర్ చెప్పినప్పుడు కొంచెం వింటారనుకోండి, కానీ ఓపిక ఉండాలి కదా. ఇక్కడైతే సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి అనే పద్యాన్ని, శ్లోకాన్ని పిల్లలకి నేర్పుతున్నదండి ఈ మేడం అయితే. రోజుకి 3 యాక్టివిటీస్ కదండి, గేము, ఇంకా పేపర్ బోటు, ఇంకా డ్యాన్సు, ఇవాళ సరస్వతి నమస్తుభ్యం 3 చేయించారండి పిల్లలకైతే ఈరోజు. ఇంకా 4 ఓ క్లాక్ వచ్చేస్తారు కదండి, వాళ్ళకి ఏదో ఒకటి స్నాక్స్ పెట్టాలని కొంచెం జ్యూసు, ఇలా ఇంట్లో పల్లీలు ఉంటే వేరుశనగ గుళ్ళు దాన్ని కూడా వేగించి ఇలా సీసాలో పోసి పెట్టానండి. సీసాలో ఉంటే కొంచెం మెత్తగా అవ్వకుండా ఉంటాయని. వచ్చినాక కొంచెం తిని అమ్మ జ్యూస్ అది తాగుతారు. బాయ్ అండి.